మూడవది అత్యంత ప్రధానమైనది ఆహారం. అక్కడే యువత తప్పుల మీద తప్పులు చేస్తుంది. అనారోగ్యకరమైన ఆహారపు అలవాట్లు వారి జీవితంపై ప్రభావం చూపిస్తుంది. ఇక ఇప్పటికే ఇంట్లోనే శుభ్రంగా వండుకు తినే తిండిలోనే అనేక రకాల రసాయనాలు ప్రభావం ఉంటుంది. ముఖ్యంగా మనుషులు తినే బియ్యాన్ని ఎరువులతో పండిస్తారు. అంటే అక్కడే బూస్టప్ చేస్తున్నారు. దాంతో దాని సహజత్వం చచ్చిపోతుంది. ఇంకా అందులో బలం ఏముంటుంది? ఇక పురుగు పుట్ర పట్టకుండా ప్రమాదకర విష రసాయనాలు జల్లుతారు. పండిన తర్వాత ధాన్యం ఎంత ఆడించినా సరే విష రసాయనాల అవశేషాలు ఆ బియ్యం పైన అలాగే ఉంటాయి. అవి మనిషి తిన్నప్పుడు శరీరంలోకి వెళతాయి. కూరగాయలు, పండ్లు అయితే దారుణం. ఇక పప్పు దినుసుల దగ్గర నుంచి కిరాణా సరుకులన్నిటిలో రసాయనాల ప్రభావమే. ఇవన్నీ మనిషి శరీరంలోకి నిరంతరం వెళుతున్నాయి. ఇవన్నీ పుట్టే పిల్లలపై ప్రభావం చూపిస్తున్నాయి. అయినా సరే తప్పదన్నట్లు తింటున్నారు. ఇవి చాలవన్నట్లు నేటి యువత ఏం చేస్తుందంటే జంక్ ఫుడ్ అన్నిటినీ ప్రాసెస్ చేసి చేసి అందులో ప్రోటీన్స్ అన్నిటినీ చంపేసే ఆహారాలు, ఇంకా అధికంగా కొవ్వు ఉన్న ఆహారపు పదార్థాలు తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ స్థాయిలు పెరిగి గుండె జబ్బులకు దారి తీస్తాయని నిపుణులు చెబుతున్నారు. సిజ్లర్స్ అని పొగలు కక్కే వంటకాలు, అవి ప్లేట్లలోనే మంటలు మండుతూ ఉంటాయి. అలా తీసుకొచ్చి ఆ వేడివేడివి అబగా తినేస్తుంటారు. ఈ కొత్త సంస్కృతి జపాన్, అమెరికా నుంచి దిగుమతి అయింది. మన భారతీయుల దరిద్రం ఏమిటంటే అమెరికా వాడేం చేసినా అది గొప్ప అనడం అలవాటైపోయింది. దాన్ని ఇండియాలో అమలు చేయడం ఫ్యాషన్ అయిపోయింది. గుండెపోటులకి పొగలు కక్కే వంటలు కూడా ఒక కారణమని ఆహార నిపుణులు చెబుతున్నారు. గుండెపోటు రావడానికి ఇక నాలుగవ కారణం ఏమిటంటే శారీరక శ్రమ లేకపోవడం, అలాగే నిత్యం కుటుంబంలో, ఆఫీసుల్లో ఒత్తిడికి గురి కావడమని వైద్యులు చెబుతున్నారు. రోజు వ్యాయామం లేకపోవడం వల్ల ఉబకాయం, అధిక రక్తపోటు, మధుమేహం వంటి సమస్యలు వస్తాయి. అలాగే పని ఒత్తిడి, వ్యక్తిగత సమస్యలు, ఆర్థిక సమస్యలు, పిల్లల పెంపకం మొదలైన వాటి వల్ల కూడా ఒత్తిడి పెరిగి గుండెపోటు వచ్చే అవకాశాలు పెరుగుతున్నాయని అంటున్నారు. నేటి యువతలో దురలవాట్లు అధికంగా కనిపిస్తున్నాయి. ఫ్యాషన్ కోసమని పోయి సిగరెట్లు కాల్చుతున్నారు. అవి తర్వాత వారి జీవితాలనే దుర్భరం చేసేస్తున్నాయి. కొందరు డ్రగ్స్ కూడా విచ్చల విడిగా తీసుకుంటున్నారు. శని ఆదివారాలు సెలవు రోజులు కావడంతో వారికి అడ్డు అదుపు లేకుండా పోతుంది. ఇకపోతే ధూమపానం రక్తనాళాల వ్యవస్థను దెబ్బతీస్తుంది. అన్నిటికీ మించి మద్యపానం గుండె పనితీరును ప్రభావితం చేస్తుందని వైద్యులు అంటున్నారు. మందు తాగితే అది మెదడుపై తీవ్ర ప్రభావాన్ని చూపించి దాని పని దానిని సక్రమంగా చేసుకోనివ్వదని అంటున్నారు. నిజానికి మెదడు యాక్టివ్ గా ఉంటేనే గుండె చురుకుగా పనిచేస్తుంటుంది. దానికి కావాల్సినవన్నీ నిమిషాల్లో అరేంజ్ చేస్తుంది. ఉదాహరణకి దాహం వేసిందనుకోండి, మెదడు మనిషికి సిగ్నల్ ఇస్తుంది. అప్పుడు పడుకున్నవాడైనా సరే లేచి నీళ్లు తాగుతాడు. ఇక వీడు ఫుల్లుగా మందు కొట్టి పడుకుంటే ఇంకేం లేస్తాడు, బ్రెయిన్ యాక్టివ్ గా కూడా ఉండదు. దీంతో గుండె ఏం చేస్తుందంటే బ్రెయిన్ ని అడిగి అడిగి మెదడు నుంచి సరైన సంకేతాలు లేక చివరికి ఆగిపోతుందని వైద్యులు అంటున్నారు. మద్యం ఎక్కువగా బ్రెయిన్ పైనే పనిచేస్తుందని చెబుతున్నారు. అందుకని బ్రెయిన్ ని మత్తులోకి నెట్టి శరీరం చచ్చుపడేలా చేసుకోవద్దని డాక్టర్లు సూచిస్తున్నారు. అన్నిటికన్నా మించి అధిక రక్తపోటు గుండెపై అదనపు భారం పెంచుతుంది. ఇది గుండె జబ్బులకు దారితీస్తుందని అంటున్నారు. అలాగే మధుమేహం ఉన్న వారిలో గుండె జబ్బులు వచ్చే అవకాశాలు ఎక్కువ. శరీరంలో అధిక కొలెస్ట్రాల్ స్థాయిలు గుండె జబ్బులకు దారితీస్తాయి. ఇవన్నీ కాకుండా వంశపారంపర్యంగా గుండె జబ్బులు వచ్చే అవకాశం కూడా ఉంది. ఒకసారి మనిషి శరీరంలో గుండె ఎలా పనిచేస్తుందో చూద్దామా? గుండె మానవ శరీరంలో అత్యంత కష్టపడి పనిచేసే కండరాల్లో ఒకటి. ఇది ఛాతీ, ఊపిరితిత్తుల మధ్య ఉంటుంది. ప్రతి నిమిషానికి నాలుగు నుంచి ఐదు లీటర్ల రక్తాన్ని గుండె మొత్తం శరీరానికి సరఫరా చేస్తుంది. ఇది ఆక్సిజన్, పోషకాలని రక్తం ద్వారా శరీరంలోని అన్ని భాగాలకి పంపిస్తుంది. అలాగే శరీరం నుంచి కార్బన్ డైఆక్సైడ్, ఇతర వ్యర్థ పదార్థాలను తొలగించే పని చేస్తుంది. అందుకే మనిషి ఆరోగ్యంగా జీవించగలుగుతున్నాడనేది సత్యం.